బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కు స్వాగతం. నిర్మల్ జిల్లా సోన్ మండలంలోని న్యూ వెల్మెల్ బొప్పారం శ్రీ సాయి హై స్కూల్లో నిర్వహించిన పోటీలో భాగంగా వెల్మల్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఉపవాస పోటీలు, వ్యాసరచన పోటీలు కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఫ్రెండ్లీ క్రికెట్ సర్కిల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన వారికి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి తరపున బహుమతులు ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాళం విద్యాసాగర్, బి లక్ష్మీ నరసయ్య, అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షులు కొండ రవి, జూనియర్ లెక్చరర్ సాయి కుమార్, బొండ భోజన ఉపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి, లింగారెడ్డి, మాజీ సర్పంచ్ అంకం శ్రీనివాస్, వెంకయ్య గారి శ్రీనివాస్ రెడ్డి, సాయిరెడ్డి, విష్ణు భోజన్న, సురేందర్, సాయి అన్న, భూమేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరుగుతున్నటువంటి ఫ్రెండ్లీ మ్యాచ్ లోపల హోరాహోరీగా, పోటాపోటీగా పోరాడి ఈ యొక్క క్రికెట్ మ్యాచ్లో విజయవంతంగా సక్సెస్ చేసి మంచి కప్పులు, షీల్డ్ తీసుకొని ఈ యొక్క ఏప్రిల్ 14th రోజు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా మంచిగా హోరాహోరీగా ఫ్రెండ్లీగా కాకుండా మంచిగా సీరియస్గా ఆడి కప్పును ఎవరు కైవసం చేసుకుంటారు కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. అందుకోసం స్వాగతం, సుస్వాగతం. Thank you sir. వనడా. జీవిత చరిత్ర గురించి మీకు ఒక అవేర్నెస్ తీసుకొద్దామన్నటువంటి ఆలోచనతోని ఈ ఎస్ఐ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి మా యూత్ అందరం కూడా ఒక ఆలోచన తీసుకొచ్చి పిల్లల లోపల ఎంతవరకు అవగాహన ఉంది అటువంటి విషయాల మీద తెలుసుకున్నటువంటి ఉద్దేశంతో ఈ ఎగ్జామ్లో కండక్ట్ చేయడానికి మేము అందరం కూడా ముందుకు రావడం అనేది జరిగింది. ఇప్పుడు కొత్త కొత్తగా మీకు ఏం తెలియదు కాబట్టి ఏం చేస్తారంటే, ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం ద్వారా కొన్ని విషయాలు మీరు యూట్యూబ్ ద్వారా కానీ లేకపోతే గూగుల్ ద్వారా కానీ కొన్ని సెర్చ్ చేసుకొని తెలియని విషయాలను తెలుసుకోవడం కాకుండా, తెలుసుకున్న విషయాలను మీరు పెద్దగైన తర్వాత నలుగురికి చెప్పడం కాకుండా సమాజం లోపల మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అంబేద్కరు ఏ విధంగానైతే కష్టపడి దాదాపుగా ఉన్నత శిఖరాలు అధిరోహించారో.